ఇంటి తాళాలు పగలగొట్టిన దుండగులు బంగారు నగలు, 30,000 నగదు దోసుకెళ్లిన సంఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జరిగింది. జంగారెడ్డిగూడెం పట్టణంలోని సుబ్బంపేట సాయిబాబా గుడి సమీపంలో నివాసం ఉంటున్న కోదాడ రమేష్ కుటుంబ సభ్యులతో కలిసి రాజమండ్రి సమీపంలోని సీతానగరం బంధువులు ఇంటికి వెళ్లారు. ఇంటికి తిరిగి వచ్చేసరికి తాళాలు పగలగొట్టి ఉన్నాయి. కంగారుగా లోపలికి వెళ్లి చూసేసరికి బీరువాలో 16 కాసుల బంగారు నగలతో పాటు వెండి గిన్నె, 30,000 రూపాయల నగదు మాయమయ్యాయి. జరిగిన దొంగతనంపై బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దొంగతనం జరిగిన ఇంటి పరిసరాలను జంగారెడ్డిగూడెం ఎస్ఐ జ్యోతిబసు పరిశీలించారు. దూర ప్రాంతాలకు వెళ్లేవారు పోలీసులకు సమాచారం తెలియజేస్తే ఆ ఇంటి పరిసరాల్లో నిఘా ఏర్పాటు చేస్తామని తెలిపారు. జరిగిన దొంగతనంపై కేసు నమోదు చేసి క్లూస్ టీమాధారాలతో దుండగులను త్వరలోనే పట్టుకునే చర్యలు ముమ్మరం చేస్తున్నామని తెలిపారు.
నిన్న ఈ సుబ్బమ్మపేటలో వాళ్ళు ఫిర్యాదు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ బంధువులు ఎవరో చనిపోయారని ఊరు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఊరు వెళ్ళి ఒక రోజు తర్వాత వచ్చి చూసేసరికి వాళ్ళ ఇంట్లో బ్యాక్ డోర్ నుంచి ఎంటర్ అయ్యి ఈ దొంగతనం జరిగి వస్తువులు పోయినాయని చెప్పి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. కొన్ని బంగారు వస్తువులు పోయినాయని దాని మీద ఇమీడియట్లీ సీన్లోకి వెళ్ళి వెరిఫై చేయడం జరిగింది. అలాగే క్లూస్ టీమ్ వచ్చి అక్కడ క్లూస్ గురించి సేకరించడం జరిగింది. సో దాని మీద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం. త్వరలోనే దానికి సంబంధించిన దొంగలను కూడా పట్టుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా నేను పట్టణంలోని ప్రజలందరికీ తెలియజేసేది ఏంటంటే, మీరు ఎవరైనా అత్యవసరంగా ఏదైనా ఊర్లు వెళ్ళదలుచుకున్న ఊర్లు వెళ్ళేటప్పుడు మీ ఇళ్ళకి జాగ్రత్తగా తాళాలు అవి జాగ్రత్తగా వేసుకోవడం, ఇంట్లో విలువైన వస్తువులు లేకుండా సాధ్యమైనంత వరకు తీసుకెళ్ళడం కానీ లేకపోతే మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ పెట్టడం చేయడం మంచిది. అలాగే ఎవరైనా లాంగ్గా ఊరు వెళ్దాం అనుకుంటే దగ్గరలో పోలీస్ స్టేషన్ సమాచారం ఇచ్చినా దాని మీద ఆ ఏరియాలో నిఘా పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ సమ్మర్లో కానీ ఈ టైంలో కానీ ఎవరైనా ఊర్లకు వెళ్ళే వాళ్ళు ఉన్నా మీ ఇళ్లలో వాల్యుబుల్ వస్తువులు లేకుండా చూసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. అలాగే ఈ మేము బీట్లు కూడా అలాగే క్రైమ్ పార్టీస్ని కూడా తిప్పడం జరుగుతుంది. దీని మీద ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ముఖ్యంగా ఇంటికి తాళాలు వేసి వెళ్ళేటప్పుడు మీ ఇంట్లో విలువైన వస్తువులు జాగ్రత్తగా పెట్టుకొని వెళ్ళాల్సిందిగా తెలియజేస్తున్నాము.